నాకు వేరే వాళ్ళు స్పాన్సర్ అయితే ఇచ్చారు, అందుకే నేను Rajahmundryకి అయితే పోతున్నా. అందుకే తిరుమల ఎక్స్ప్రెస్ ట్రైన్ అయితే బుక్ చేసుకున్నా. Rajahmundryకి ఎందుకు వెళ్తున్నాను అంటే రీసెంట్ గా భలే ఫేమస్ అయింది చూడు ఒక రెస్టారెంట్ ఆంధ్ర లార్జెస్ట్ అని, అక్కడికైతే పోతున్నా. అలానే ఆ అండి అందరికి నమస్కారం అండి అంటాడు చూడు ఆ మనిషి, ఫుడ్ 46 అని, ఆ అన్న కోసం కూడా వెళ్తున్నాను నేను. నేను ఏసీ లేనిది జనరల్ అయితే బుక్ చేసుకున్నాను నేను. మీరు జర్నీ చేసేటప్పుడు ఏం తినకాకండి, లేకపోతే బాత్రూమ్ కూడా ప్రశాంతంగా కూర్చోలేరు మీరు. మళ్ళీ నాకు సీట్ అనేది అప్డేట్ అయిందంట, అంటే నార్మల్ సీట్ నుంచి ఏసీకి అయితే అప్డేట్ అయింది. అబ్బా ప్రశాంతంగా రానా నాయుడు సినిమా అయితే చూసుకోవచ్చు. ఈ అన్న వచ్చి నా సబ్స్క్రైబర్ అంట, నార్మల్ జనరల్ నుంచి ఏసీకి అయితే నా బ్యాగ్ అయితే మోసుకొచ్చాడు. Thank you so much అన్నయ్య. ఏసీ ఏసీ అని మురిసినా కానీ జాంకాయల కింద గడ్డగడ్డి పోతున్నాయి. నేను ట్రైన్ జర్నీ చేయడం ఇది రెండోసారి, కానీ ఫస్ట్ సారి వచ్చి 2017లో పోయినా మా అన్న ఎంగేజ్మెంట్ కి. ఇంకా నేను స్టేషన్ లో దిగ్గానే సాయన ఏంటంటే నా కోసం కాసుకోన్నాడు. అయితే నేను వచ్చా అని చెప్పి సాయన నాకేం చెప్పాడు అంటే, తమ్ముడు నీ కోసం నేను రాత్రి అంతా నిద్రపోలేదన్నాడు. నేను సాయనకి చెప్పిన ఆంధ్ర లార్జెస్ట్ రెస్టారెంట్ ఏంటంటే నాకు స్పాన్సర్ వచ్చిందా వెళ్ళాలా అని చెప్పిన, కానీ అంతకంటే ముందు ఇంటికి పోయి ఫ్రెష్ అప్ అవ్వాలి. ఇది సాయన ఇల్లు, వాళ్ళు తెలిసిన ఇంట్లో ఉన్నాడు. సాయన ఏంటంటే తొందరలో కొత్త ఇల్లు అయితే కడతాడు. ఇక్కడ తలనొప్పి ఏంటంటే బాత్రూమ్ కోసం ఇక్కడ ఆడ కూర్చోలేం, బయటికి ఆడుకో పోవాలి స్వామి బాత్రూమ్ కోసం. సాయన నుండి ముందే చెప్పినాడు, తమ్ముడా ఇక్కడ నువ్వు ఉండలేవు తమ్ముడా అన్నాడు. నేను నుండి కానీ నా స్వామి నేనేమైనా జమీందారు కొడుకునా అని చెప్పిన.